హాయ్, మన మహాభారతం ఫస్ట్ వీడియోలో ఏం చూసామంటే శంతను మహారాజుకి గంగాదేవితో ఎలా పెళ్ళవుతుంది అని, ఆమెకి దేవవ్రతుడు ఎలా పుడతాడు అని, ఆయన తర్వాత భీష్ముడిగా ఎలా మారుతాడు అని, భీష్ముడు ప్రతిజ్ఞ ఎందుకు చేస్తాడు, శంతను మహారాజుకి సత్యవతికి ఎలా వివాహం జరుగుతుంది, వాళ్ళకు పుట్టిన పిల్లల గురించి, కాశీరాజు యొక్క పిల్లలైన అంబ, అంబిక, అంబాలిక గురించి, అంబకి భీష్ముడి మీద ఎందుకు కోపం వస్తుంది, ఆమె తర్వాత పాంచాల దేశంలో శిఖండిలా ఎలా పుడుతుంది తెలుసుకున్నాం. ఇంకా విచిత్ర వీరుడు చనిపోయిన తర్వాత భీష్ముడిని అంబిక అంబాలికను పెళ్లి చేసుకోమంటే ఆయన వద్దనడం వలన సత్యవతి కుమారుడైన వ్యాసుడు వచ్చి దేవరధర్మం ద్వారా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు పుట్టడం వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు దేవరధర్మం అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. దేవరధర్మం అంటే ఏదైనా రాజ్యానికి సంతానహీనుడిగా రాజు చనిపోతే, ఇంకా రాజ్యానికి ఫ్యూచర్లో రాకుమారులు ఎవ్వరూ లేకపోతే ఆ రాణిలు ఒక బ్రాహ్మణుడి ద్వారా కానీ మహర్షి ద్వారా కానీ సంతానాన్ని పొందవచ్చు. దాన్నే దేవరధర్మం అంటారు. ఇప్పుడు వ్యాసుడిని పిలిచి సత్యవతి అంబిక అంబాలికలకి పిల్లలు పుట్టిద్దామని చూస్తున్నారు. ఆమె వ్యాసుడిని తలుచుకోగానే ఆయన ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమైతే సత్యవతి వ్యాసునికి జరిగిందంతా చెప్తారు. ఆయన పిల్లలు కనడానికి ఈ దేవరధర్మం ద్వారా ఒప్పుకుంటారు. ఫస్ట్ అంబికను పంపిస్తే ఈ మహర్షి యొక్క అవతారాన్ని చూసి, అంటే ఆయనకు జడలు అవన్నీ ఉంటాయి కదా, మహర్షి అవతారాన్ని చూసి ఆమె భయపడి కళ్ళు మూసుకుంటుంది. అందుకే ఆమెకి గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుడతాడు. తర్వాత అంబాలిక పాలిపోయినట్టు అయిపోతుంది. అందుకే పాండువర్ణంలో ఉన్న పాండురాజు పుడతాడు. తర్వాత గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుట్టాడని సత్యవతి అంబికను వ్యాసుని దగ్గరికి మళ్ళా పంపిస్తే ఆమె తన దాసిని అలంకరించి పంపిస్తుంది. పంపించడం వలన దాసి మంచిగానే ఉంటారు, ఏం భయపడరు. కాబట్టి విదురుడు పుడతాడు ఆమెకి. సో ఈ విధంగా దేవరధర్మం ద్వారా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు పుడతారు. ఈ ముగ్గురిని భీష్ముడే పెంచుతారు. భీష్ముడు అన్ని రకాల విద్యలు నేర్పిస్తారు. వీళ్ళు ముగ్గురు మంచిగా అన్ని యుద్ధ విద్యలు, ధర్మశాస్త్రాలు నేర్చుకుంటారు. కొంచెం పెద్దయిన తర్వాత ధృతరాష్ట్రుడికి పెళ్లి చేయాలి అనుకుంటారు. గాంధార రాజ్యంలో gandari యువరాణి ఉంటుంది. గాంధార రాజుకి gandari అనే అమ్మాయి, శకుని అనే అబ్బాయి ఉంటారు. భీష్ముడు వెళ్ళి గాంధార రాజుతో మాట్లాడి గాంధారికి ధృతరాష్ట్రుడికి పెళ్లి సంబంధం నిశ్చయిస్తారు. gandari ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటుంది పెళ్లి చేసుకునేటప్పుడు. ఆమెకి ధృతరాష్ట్రుడు గుడ్డివాడని తెలిసిన తర్వాత ఆమె కూడా జీవితాంతం తన కళ్ళకి గంతలు కట్టుకొని ఉండాలి అనుకుంటుంది. ఎందుకు తాను అలా అనుకుంటుంది అని అంటే, ఇప్పుడు తన భర్త గుడ్డివాడు అవ్వడం వలన తను కూడా కళ్ళకి గంతలు కట్టుకుంటే తన భర్త మనోభావాలను బాగా అర్థం చేసుకోగలను అని తను అనుకుంటుంది. ఆయన ఎలా ఫీల్ అవుతున్నారో తను కూడా అలా ఫీల్ అయితేనే కరెక్ట్గా అర్థం చేసుకోగలను అని అనుకోవడం వలన ఇక నుంచి నేను నా జీవితాంతం కళ్ళకి గంతలు కట్టుకుంటాను అని ఒక నిర్ణయం తీసుకొని కట్టుకుంటుంది. తర్వాత ధృతరాష్ట్రుడికి గాంధారికి పెళ్లి జరుగుతుంది.
ధృతరాష్ట్రుడిని రాజుని చేద్దాము అనుకున్నప్పుడు విదురుడిని ఫస్ట్ మహామంత్రిగా చేస్తారు హస్తినాపురానికి. అప్పుడు విదురుడు ఏం చెప్తాడంటే, గుడ్డివాడైన ఒక వ్యక్తి హస్తినాపురానికి రాజు కాలేడు, అంటే రాజు కాలేడు అని చెప్తారు. ఎందుకు కాలేడు అని చెప్తారు అని అంటే, ఇప్పుడు ఒక రాజు తన సభలో ఉన్న వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి, వాళ్ళ ముఖ హావభావాలను బట్టి వాళ్ళు నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా, మంచి చెప్తున్నారా, చెడు చెప్తున్నారా అనేది తెలుసుకోగలగాలి. రాజు తన రాజ్యంలో వెళ్ళి చూసినప్పుడు తన ప్రజలు ఎలా ఉన్నారు అన్నది తనకి బాగా అర్థం అవ్వాలి అని అంటే తన పుట్టుకతో గుడ్డివాడై ఉండకూడదు అని విదురుడు చెప్పడం వలన ధృతరాష్ట్రుడు రాజు కాలేడు. చిన్నప్పటి నుంచి ధృతరాష్ట్రుడు రాజు అవ్వాలి అని బాగా అనుకుంటూ ఉంటాడు, కానీ ఇలా సడన్గా రాజు కాలేకపోతాడు. అందుకే తన తర్వాత తమ్ముడైన పాండురాజుకి రాజుగా పట్టాభిషేకం చేస్తారు. గాంధారికి ఒక అన్నయ్య ఉన్నాడని చెప్పుకున్నాం కదా, ఆయనే శకుని. శకుని ఎంత తెలివైనవాడంటే కృష్ణుడు ఎంత తెలివైన వాడో శకుని కూడా అంతే తెలివైనవాడు. కానీ కృష్ణుడు మంచి కోసం ఆయన తెలివితేటలను ఉపయోగిస్తే శకుని చెడు కోసం ఆయన తెలివితేటలను ఉపయోగిస్తారు. ఇదిలా ఉండగా kunthi రాజ్యానికి kunthi భోజుడు అనే రాజు ఉంటారు. ఆయనకి ఒక కుమార్తె, ఆమె పేరు kunthi. యాక్చువల్గా kunthi యాదవ వంశంలో పుడతారు. కానీ kunthi రాజు ఆమెను తెచ్చి దత్తత తీసుకొని పెంచి పెద్ద చేస్తారు. అందుకే ఆమె kunthi యువరాణి అవుతుంది. కృష్ణుడి తండ్రి వసుదేవుడు ఉన్నాడు కదా, ఆయన చెల్లెలు kunthi. చిన్న వయసులో kunthi దుర్వాస మహర్షికి సేవలు చేస్తూ ఉండేది. ఆమె సేవలకు మెచ్చి దుర్వాస మహర్షి ఆమెకు ఒక వరం ప్రసాదిస్తారు. ఆ వరం ఏంటంటే ఒక మంత్రం. ఆయన ఆ మంత్రంని ఇచ్చేటప్పుడు ఏం చెప్తారు అని అంటే, నువ్వు ఏ దేవుడినైనా పిలిచి ఈ మంత్రం చెప్తే వాళ్ళ అంశతో నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు అని చెప్తారు. అయితే ఈమె చిన్న వయసు కదా, ఒకరోజు సూర్య భగవానుని తలుచుకొని ఆ మంత్రం జపిస్తుంది. ఆ ఇచ్చిన మంత్రాన్ని పరీక్షిస్తుంది ఆమె. అప్పుడు సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యి ఆమెకు ఒక పుత్రుడిని ఇస్తాడు. సహజ కవచ కుండరాలతో కర్ణుడు పుడతాడు. కానీ ఆమె భయపడిపోతుంది. అప్పుడు ఆమె సూర్యభగవానుడితో, నాకు తెలియకుండా నేను ఈ మంత్రాన్ని పరీక్షించాను, ఇప్పుడు నాకు వివాహం కాకముందే ఒక బాబు జన్మించాడు అని తెలిస్తే లోకం చాలా రకాలుగా అనుకుంటుంది అని చెప్తుంది. కానీ సూర్యభగవానుడు తను ఇచ్చిన వరాన్ని తిరిగి వెనక్కి తీసుకోను అని చెప్పి మాయమైపోతారు. ఇప్పుడు ఆమె ఏం చేయాలో అర్థం కాక నీటిలో ఆ బాబుని పెట్టి చుట్టూ ఆభరణాలు బంగారం అన్నీ పెట్టి వదిలేస్తుంది. అధిరథ నందుడు రాధ అనే వాళ్ళకి ఈ నీటి ప్రవాహంలో ఆ బాబు దొరుకుతాడు. రాధ పెంచుకోవడం వలన కర్ణుణ్ణి రాధేయ అని కూడా అంటారు. వీళ్ళు సూతులు. అయితే కొన్ని రోజులు అయిపోయిన తర్వాత కుంతీదేవికి స్వయంవరం ప్రకటిస్తారు. అప్పుడు పాండురాజు వచ్చి కుంతీదేవిని స్వయంవరంలో గెలుచుకొని పెళ్లి చేసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత పాండురాజు ఒక యుద్ధానికి వెళ్ళవలసి వస్తుంది. అందులో మదిర రాజుకి సహాయం చేయడం వలన ఆయన కుమార్తె అయిన మాద్రిని ఇచ్చి పాండురాజుకు పెళ్లి చేస్తారు. మాద్రి పాండురాజు యొక్క రెండవ భార్యగా హస్తినాపురానికి వస్తుంది. కొన్ని రోజుల తర్వాత పాండురాజు అడవికి వెళ్తే అక్కడ రెండు జింకలను చూసి వేటాడతాడు. వాటిని చూసి బాణం వేసిన తర్వాత ఒక మనిషి అరుపు వినిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక మహర్షి దంపతులకి ఆ బాణం గుచ్చుకొని ఉంటుంది. మహర్షి దంపతులలో ఆమె అక్కడే చనిపోతే ఆయన మాత్రం ఆ మహర్షి ఈయనతో మాట్లాడతారు. పాండురాజు తెలుసుకోకుండా బాణం వేశానని క్షమాపణ అడిగినా కూడా ఆయన, నేను నా భార్యతో ఉండగా నువ్వు తెలుసుకోకుండా బాణం వేసి మమ్మల్ని చంపేస్తున్నావు కాబట్టి నువ్వు కూడా ఇకపై ఏ స్త్రీతో అయినా వైవాహిక సంబంధం పెట్టుకుంటే వెంటనే చనిపోతావు అని శపించి చనిపోతారు. పాండురాజు తను తెలుసుకోకుండా చేసిన తప్పుకి పశ్చాత్తాపపడి నాలాంటి వాడు రాజుగా ఉండడానికి అర్హత లేదు అని అనుకుని తన ఇద్దరు భార్యలతో అడవిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడిని కార్యనిర్వాహక రాజుగా నియమిస్తారు హస్తినాపురానికి. కొన్నాళ్ళ తర్వాత gandari గర్భవతి అవుతుంది. ఆమెకు నెలలు నిండినా సరే పిల్లలు పుట్టరు. ఆమెకి పరమశివుడి వరం ఉంటుంది, 100 మంది పుత్రులు పుడతారు అని. ఎన్ని రోజులైనా కూడా ఆమెకి ఇంకా పిల్లలు పుట్టరు. ఈ విషయం తెలిసి అడవిలో ఉన్న పాండురాజు, kunthi, మాద్రిలు కూడా బాధపడతారు. అప్పుడు ఒకరోజు kunthi పాండురాజు దగ్గరకు వచ్చి తనకు దుర్వాస మహర్షి ఇచ్చిన వరం గురించి చెబుతుంది. తను ఎవరినైనా ఏ దేవుడినైనా పిలిచి ఆ మంత్రం జపిస్తే ఆ దేవుని అంశతో ఆమెకి పుత్రులు పుడతారు అని చెప్తుంది. ఆ విషయానికి పాండురాజు చాలా సంతోషించి వెంటనే యమధర్మరాజుని పిలిచి ఒక పుత్రుడిని కనమని చెప్తారు. kunthi యమధర్మరాజును తలుచుకొని మంత్రం జపిస్తే యమధర్మరాజు ప్రత్యక్షమయ్యి ఒక పుత్రుడిని ఇస్తారు. ఆయనే యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడికి చిన్నప్పటి నుంచే రాజు అయ్యే అన్ని లక్షణాలు ఉంటాయి. gandari తనకింకా పిల్లలు పుట్టట్లేదు అని తన గర్భం మీద కొట్టుకుంటుంది. అప్పుడు వెంటనే తను ఒక మాంసం ముద్దకు జన్మనిస్తుంది. అప్పుడు మళ్ళీ సత్యవతి వ్యాసుడిని తలుచుకుంటే వ్యాసుడు వచ్చి ఆ మాంసపు ముద్దని ఒక 100 కుండలలో పెడితే ఆ 100 కుండల నుంచి కొన్ని రోజులకి పిల్లలు పుడతారు. అదే రోజున వాయుదేవుడిని పిలిచి kunthi ఒక పిల్లాడిని కంటుంది. అతనే భీముడు. వాయుదేవునికి ఎంత బలం ఉంటుందో భీమునికి కూడా అంతే బలం ఉంటుంది. తర్వాత ఇంద్రుణ్ణి పిలిచి అర్జునుడు అనే పుత్రుడిని కంటారు. మాద్రి తనకు పిల్లలు లేరని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు kunthi తన మంత్రాన్ని మాద్రికి ఇచ్చి జపించమని చెప్తే అశ్విని దేవతల ద్వారా నకుల సహదేవులు అనే ఇద్దరు పిల్లలు పుడతారు. ధృతరాష్ట్రుడు గాంధారికి 100 మంది కొడుకులు, ఒక పాప పుడతారు. ఆ పాప పేరు దుస్సల. యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు అడవిలో పెరుగుతూ ఉండగా కౌరవులందరూ హస్తినాపురంలో పెరుగుతూ ఉంటారు. ఒకరోజు ఏమవుతుందంటే kunthi అడవిలో ఉన్న ఒక దేవాలయానికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక పులి అడ్డం వస్తుంది. పులి అడ్డం వచ్చినప్పుడు పాండురాజు బాణం వేస్తాడు. అప్పుడు తన చేతిలో ఉన్న భీముడు పొరపాటున కింద పడతాడు. పిల్లాడికి ఏమైనా అయిందేమో అని చూస్తే భీముడికి ఏమీ అవ్వదు, కానీ ఆ కిందనున్న రాళ్ళు మాత్రం విరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు పాండవులు 5గురు, కౌరవులు 101 మంది ఉంటారు. కొన్ని రోజుల తర్వాత పాండురాజు మాద్రితో కలవడం వలన చనిపోతాడు. మాద్రి ఇదంతా తన వల్లే జరిగింది అని పశ్చాత్తాపంతో ఆమె కూడా చనిపోతుంది. kunthi అడవిలో ఉన్న మునుల సహాయంతో పాండవులను తీసుకొని హస్తినాపురానికి వెళ్తుంది. హస్తినాపురానికి వెళ్ళిన పాండవులు అంటే కౌరవులకు నచ్చేది కాదు, దుర్యోధనుడికి అస్సలు నచ్చేది కాదు. పాండవులలో అతి బలవంతుడు భీముడు. ఆ విషయం దుర్యోధనుడికి అసలు నచ్చేది కాదు.
చాలా విధాలుగా ఆయన్ని చంపాలని ప్రయత్నించినా విఫలమవుతూ ఉండేవాడు. భీముడిని ఎలాగైనా చంపాలని నిర్ణయించుకున్న దుర్యోధనుడు తన మేనమామ శకుని సహాయంతో అన్నంలో విషం కలిపి భీముడికి తినేలా చేస్తాడు. తర్వాత ఆయన్ని తాళ్లతో కట్టి నీటిలో పడేస్తాడు. కొంతసేపు అయిన తర్వాత ఆ నీటిలో ఉన్న పాములు భీముడిని కరుస్తాయి. భీముడు కళ్ళు తెరిచి చూసి తన చుట్టూ ఉన్న తాళ్లను విదిలించుకొని కొంచెం దూరం వెళ్తాడు. అప్పుడు అక్కడ ఒక మహానగరం లాంటిది కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ వాసుకి అనే ఒక పాము ఉంటుంది. వాసుకి భీముడిని అడుగుతారు, నువ్వెవరు అని. ఈయన కుంతీదేవి గురించి పాండురాజు గురించి చెప్పి ఆయన paandu kunthi లో పుత్రుడని చెప్పిన తర్వాత వాసుకి ఒక పాయసం లాంటిది ఇచ్చి తాగమని చెప్తాడు. భీముడు దాన్ని తాగిన తర్వాత భీముడికి 1000 ఏనుగులంత బలం వస్తుంది.